Maruti Swift VXI model 2007 ending manufacturing. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Swift VXI model 2007 ending manufacturing, 2027 ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. Company paint 1-2 piece touch-ups అయినాయి. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. ఓన్లీ 78,000 కిలోమీటర్స్ మాత్రమే రన్ అయింది. 80% టైర్స్ ఉన్నాయి. ఓకేనా. బట్ పోతే లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బట్ పోతే జేబిఎల్ స్పీకర్ బాక్సెస్ ఉన్నాయి అంటున్నారు. లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Power steering, all power windows ఉన్నాయి. Maruti Swift VXI petrol variant, 18+ mileage వస్తుంది అంటున్నారు. ఓకేనా. 78,000 మాత్రమే రన్ అయింది. Second owner car. దీని ప్రైస్ యాక్చువల్లీ 1,68,000 చెప్పారు. మనమైతే 1,64,500 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. ఓకే అన్నారు. 1,64,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. నాన్ యాక్సిడెంట్ కార్ అంటున్నారు. కార్ అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. ఓకేనా. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసుకొని ఫైనల్ చేసుకోండి. 1,64,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. సెకండ్ ఓనర్ కార్. కార్ అయితే టోటల్ ఒరిజినల్ ఉందంటున్నారు. Maruti Swift VXI 2007, 2027 ending వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. ఓకేనా. బట్ పోతే మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లులు కూడా అందరూ కార్లో తిరగాలి అంతే. కార్ అయితే ఇది. బట్ పోతే 2007, 2027 వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power windows ఉన్నాయి. Central locking, key remote system ఉంది. ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా. సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. 78,000 మాత్రమే రన్ అయింది. 80% టైర్స్ ఉన్నాయి. ఓకేనా. ఇంజన్ మాత్రం ఎక్సలెంట్ ఉంది అంటున్నారు. ఏదేమున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లలో తిరగాలి, తగ్గేదలే. మన కార్ కూడా ఏమన్నా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి అన్న. ఎందుకంటే చాలా మంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయినా అలాగే పక్క పెడుతున్నారు, తిప్పుతున్నారు. మన ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ వచ్చి మీకు మార్కెట్ ప్రకారం తీసేసుకుంటారు. ఓకేనా. ఎందుకంటే ఆర్సీ వ్యాలిడ్ అయిపోతే మంత్లీ 500 లేట్ ఫీజు వస్తుంది ఆర్టీఏ నుండి. అదే మన ఛానల్లో పెడితే మా సబ్స్క్రైబ్ వ్యూవర్స్ వచ్చి తీసుకుని పోయి వాళ్ళు పేపర్లు చేయించుకొని నడుపుకుంటారన్న. కాబట్టి మా నెంబర్ పెట్టండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి 4 లేదా 5 వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అందరికి అందించేద్దాం, తగ్గేదలే. కార్ అయితే ఇది లొకేషన్ హైదరాబాద్ లోకల్. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం ఓకేనా? ఇంకా కార్లు అప్లోడ్ చేసి ఉన్నాయి మీకోసం. రోజుకి 4 లేదా 5 వీడియోలు చేస్తూనే ఉంటా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్.